నమస్తే అండి.
నమస్తే అండి.
పోసాని గారి అరెస్ట్ ఏంటంటే అరెస్ట్ అంటున్నారు, మళ్ళీ బెయిల్ వచ్చింది అంటారు, మళ్ళీ అరెస్ట్ అంటున్నారు.
అవును,
అది ఏంటి మొత్తం వ్యవహారాన్ని ఎలా చూస్తారు? ఆయన సినిమాని ఆయన చూపిస్తున్నారంటారా?
ఇప్పుడు తప్పు చేశాడు. ఎలాంటి తప్పు అంటే అసలు రాజకీయాలలో ఎంతో గొప్ప వ్యక్తిత్వం ఉన్న పవన్ కళ్యాణ్ గారిని అసలు అతను ఆ కార్యక్రమంలో ఎవరో అభిమాని మాట్లాడాడట. ఎవరో అభిమాని, నేను పవన్ కళ్యాణ్ అభిమానిని అని వాళ్ళ ఆవిడని ఏమన్నా తిట్టాడంట. మరి తిట్టాడో లేకపోతే ఆ వంక మీద వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడో తెలియదు కానీ పోసాని కృష్ణమురళి మాట్లాడింది సభ్య సమాజం తలదించుకునేలా ఉంది, నీచాతి నీచంగా. ఇప్పుడు నేనేమంటానంటే ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక సినిమా సెలబ్రిటీ కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల. ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే ఇలాంటి పరిణామాలే ఉంటాయి. ఎంత నీచంగా తిట్టాడండి పవన్ కళ్యాణ్, అసలు సంబంధం ఉందా? అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ కానించి చిరంజీవి దగ్గరికి వెళ్ళాడు. దేవుడు చిరంజీవి లాంటోడు, అసలు చిరంజీవి ఎవరి జోలికైనా వెళ్తాడా? ఎవరితోనో గొడవ పెట్టుకున్నాడా? ఎప్పుడన్నా ఆయన్ని తిట్టినోడే గట, కానీ అతను తిట్టడం నా జీవితంలో మేము ఎప్పుడు చూడలే. అలాంటి చిరంజీవి గారు నీ తల్లినంట అని నోటుకొచ్చినట్టు మాట్లాడిన కుక్క పోసాని కృష్ణమురళి. అలాంటి వాడిని నడి సెంటర్లో తీసుకొచ్చి ఉరి తీయాల. ఎందుకంటే ఒక సెలబ్రిటీ కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ ఆయనలో ఎలా నడిస్తే ప్రజలు కూడా ఆ విధానంలోనే నడుస్తారు. ఇప్పుడు నువ్వు సమాజాన్ని శుభ్రంగా చూడవలసిన బాధ్యత సెలబ్రిటీగా నీకుంది. నువ్వు మాట్లాడే ప్రతి మాట ప్రతి ఒక్కడు వింటాడు. కాబట్టి నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలా. నువ్వు ఉచ్చనీచాలు లేకుండా నీచాతి నీచమైన మాటలు మాట్లాడేందుకు ఇలాంటి వెదవకి అలాంటి శిక్షలే పడతాయి. తీసుకెళ్తారు, తీసుకొస్తారు, తీసుకెళ్తారు, తీసుకొస్తారు. ఆడు నోరు శుభ్రపరిచేదాకా, అతను జీవితంలో మార్పు చెంది మహనీయుల్లా మారేదాకా వీళ్ళు మార్పు చేస్తూనే ఉంటారు.
ఇప్పుడు పోసాని అరెస్ట్ని ఎవరైతే సినీ నటులు రాజకీయం మీద ఇంట్రెస్ట్ తోటి వస్తున్నారు రాజకీయాల్లోకి, ఉదాహరణకి యాంకర్ శ్యామలా కానీ, అయితే ఎప్పటి నుంచో ఉన్న రోజా గారు కానీ, వాళ్ళు కూడా ఒక కనువిప్పుగా భావించాలంటారు ఈ అరెస్ట్ని భవిష్యత్తులో వాళ్ళ భవిష్యత్తు.
ఖచ్చితంగా ఖచ్చితంగా భావించాలి. ఇప్పుడు ఆడవాళ్ళు ఆడవాళ్ళగానే మాట్లాడాలండి. ఇప్పుడు ఆడవాళ్ళలో ఈ రోజా అనే వ్యక్తి కొంచెం పరిధి దాటి మాట్లాడుతుంది. ఆమెకు కూడా బుద్ధి చెప్తారేమో అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ప్రవర్తన బాగుండాలండి. రాజకీయ నాయకులది కానీ సినిమా సెలబ్రిటీస్ కానీ ప్రవర్తన బాగుండాలా, వాళ్ళ మాట బాగుండాలా, వాళ్ళ నడక బాగుండాలా, వాళ్ళ ఒళ్ళు బాగుండాలా, ఒళ్ళు కూడా దగ్గర పెట్టుకుని మాట్లాడాలా. అంతే తప్ప సమాజంలో ఉన్నటువంటి జనాన్ని ప్రభావితం చేసే వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు జాగ్రత్తగా మాట్లాడకపోతే రేపొద్దున సమాజం కూడా చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, రే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, మన సెలబ్రిటీ అని మాట్లాడాల. పవన్ కళ్యాణ్ లాంటి దేవుడు లాంటి వ్యక్తిని ఆయన రాజకీయాలలో అసలు ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల్లో అతను చాలా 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 మంచివాడు. అలాంటి వ్యక్తిని చూసి ఇంకో 10 మంది మారాలి. అరే రాజకీయాలు నీతివంతంగా ఉండాలి, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని చేయాలి, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని చేస్తే మనకు పేరుంటుంది, మంచి ఉంటుంది, రేపు పొద్దున్న మనం చనిపోయినా చిరస్థాయిగా నిలబడిపోతాం అనే ఆలోచనతో రాజకీయ నాయకుడు పనిచేయాలి. అలాంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ తిట్టించినటువంటి దుర్మార్గులు చాలా మంది చాలా విధాలుగా ఇబ్బంది పెట్టారు పాపం. అలాంటి దుర్మార్గుల్ని శిక్షించాలి తప్పనిసరిగా. ఎందుకు శిక్షించాలంటారంటే ఇప్పుడు రాజకీయాలు ఇలాంటి మాటలు వస్తే మంచి వాళ్ళు రాజకీయాల్లోకి రావడానికి భయపడతారు కదా. ఏంటి తల్లిని చెల్లిని పిల్లల్ని చిన్న చిన్న పిల్లల్ని కూడా తిడుతున్నారు ఈ వెధవలు. ఇలాంటి రాజకీయాల్లో మనం ఎందుకు రా బాబు, మనం ఏదో మనకు ఉన్నంతలో సాయం చేసి పక్కోడికి సాయం చేసే వెళ్ళిపోదాం అని అనుకుంటారు తప్ప రాజకీయాలకు వచ్చి ప్రజలకు ఉపకారం చేయాలని ఎప్పుడూ ఆలోచించరు. మంచి వాళ్ళు చాలా మంది మహానుభావులు, పెద్ద పెద్ద కోటీశ్వర్లు, అపర కోటీశ్వర్లు ఉన్నారు. వాళ్ళు రాజకీయాల్లోకి రావాలంటే మొత్తం జీవితాన్ని బయట పెట్టేస్తారు బాబు ఎదలో. అందుకని చెప్పి వాళ్ళు రాజకీయానికి రాకుండా భయపడతారు. కాబట్టి ఇలాంటి పోసాని కృష్ణమురళి లాంటి వాడిని ఖచ్చితంగా రాజకీయాల్లో తప్పు చేస్తే శిక్ష ఎలా ఉంటుందిరా అని నిరూపించేలాగా ఆ పోసాని కృష్ణమురళిని శిక్షించాలని నేను కోరుకుంటాను.
నెక్స్ట్ అంటే తాజాగా విజయసాయి రెడ్డి కూడా సిఐడి విచారణ ఎదుర్కొని బయటకు వచ్చి జగన్ ఇలాగా మారిపోవడానికి, జగన్ ఇంతలా ఘోరంగా విఫలం అవడానికి రాజకీయాల్లో కేవలం ఆయన చుట్టూ ఉన్న కోటరీ అని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. మీరు ఎవరు అనుకుంటున్నారు ఆ కోటరీ? జగన్ని ఇలాగా నాశనం చేసిన వ్యక్తులు ఎవరు?
జగన్ గురించి మాట్లాడాలంటే పాపం జగన్ మంచోడు. వాస్తవంగా అతను చేసిన తప్పు ఏంటంటే ఒకవేళ వెళ్ళిపోయి సంక్షేమాన్ని నమ్ముకున్నాడు తప్ప మంచిగా చేశాడు. కాకపోతే ఏంటంటే చుట్టూరు గోడ కట్టేసి, మామూలు గోడ కట్టల, ఐరన్ గోడ కట్టేసి భజన బలు పెట్టారు. ఈ కొంతమంది రోజాలాంటి మనుషులు, తర్వాత సుబ్బారెడ్డి,
అంటే విజయసాయి రెడ్డి గారు కోటరీ అన్నారు, అందులో రోజా గారు ఉన్నారు అనుకోవచ్చు.
రోజా గారు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, మొత్తం మొత్తం నలుగురు ముగ్గురు రెడ్లు.
ఈయన రెడ్డే కదండి విజయసాయి రెడ్డి.
రెడ్డే, ఆ రెడ్లు కూడా ఈయన కొంచెం నిజాయితీపరుల్లో ఉన్నాడు, నాకు తెలియదు కానీ. అయితే కోట కట్టి ఫస్ట్ ఎలా స్టార్ట్ చేశారంటే, జగనన్న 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 జగన్ అన్నా నిన్ను చాలా మంచోడు అంటున్నారన్నా అని కూర్చోబెట్టారు. ఫస్ట్ ఆ పీఠంలో ఆ గోడలు కట్టేసి ఆ పీఠమే కూర్చోబెట్టారు. రెండోసారి మళ్ళీ జగనన్న జగనన్న జగన్ అన్నా నువ్వు ప్రజల పాలిట దేవుడు అయిపోయావన్నా అన్నారు. మూడోసారి మళ్ళీ అలాగే భజన మొదలుపెట్టి మొదలుపెట్టి మూడోసారి ఏమన్నారు, అన్నా జగనన్న నీకు ప్రతి ఇంట్లో గుడి కట్టేశారన్న. ఈ నిజమే అనుకుని అలా బాబాలాగా తల ఊపి ఒక్క ఎమ్మెల్యేకి కానీ మంత్రికి కానీ అపాయింట్మెంట్ ఇవ్వకుండా, వాళ్ళ నియోజకవర్గాల్లో ఎలాంటి కష్టాలు ఉన్నాయి, ఎలాంటి నష్టాలు ఉన్నాయి వినకుండా నీచాతి నీచంగా వాళ్ళ నియోజకవర్గాలు తయారు చేశాడు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేకి అవకాశం, ఎమ్మెల్యేగా గెలిచాడండి, అతనికి ప్రజలు అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్లు కానీ ఆ ఊళ్ళలో ఉన్న ప్రెసిడెంట్లు, మండల స్థాయి నాయకులు వచ్చి సార్ మా ఊళ్ళో ఈ పని అవ్వలేదు సార్, ఈ పని చేయించండి సార్ అని అడుగుతాడు. ఈ నెల ఎక్కడ అడుగుతాడు? ముఖ్యమంత్రిని అడగాలి. మా అపాయింట్మెంట్ లేకపోతే ముఖ్యమంత్రి అయితే ఏం డెవలప్మెంట్ అవుతుంది? అందుకే సర్వనాశనం అయిపోయింది ఈ భజన. ఈ భజన వల్లే సర్వనాశనం అయిపోయినాడు ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. భజన పొగడ్తలు పొగడ్తలు పొగడ్తలు, ఎంత పొగడ్తలు అతన్ని దేవుని చేస్తారు వాళ్ళు. వాళ్ళ ఆ నలుగురే దేవుని చేసింది, ప్రజలు ఎవరు దేవుని చేయలే. ప్రజలకి అన్యాయం జరిగిందని తెలుసు. ఎలా అన్యాయం జరిగింది? అభివృద్ధి లేదు కదా. సంక్షేమ పథకాలు ఇచ్చాడు, సంక్షేమ పథకాలు ఇచ్చి మంచిగా చేశాడు. కానీ సంక్షేమ పథకాల్లో ఎన్ని లోపాలు ఉన్నాయో చాలా మందికి తెలియదు. సంక్షేమ పథకాలకు ఇచ్చినటువంటి డబ్బు అంతా కూడా సగం డబ్బుకు ఎక్కువగా దోపిడీకి గురైందని చెప్పి చాలా మంది అంటున్నారు. సంక్షేమ పథకాలు ఇచ్చాడు సరే అండి, మరి అభివృద్ధి కావాలి కదా, ఫ్యాక్టరీలు రావాలి కదా, IT కంపెనీలు రావాలి కదా, పిల్లలకు ఉద్యోగాలు రావాలి కదా. వాళ్ళు పోయి హైదరాబాద్లోనో లేకపోతే బెంగళూరు, ఢిల్లీలోనో ఎక్కడ ఉద్యోగాలు చేసుకోవాలా? నువ్వమ్మ ఇంట్లో పడుకుంటావా? అంటే తల్లిదండ్రులు దూరంగా పోయి ఇప్పుడు అమెరికా పంపించిన పిల్లలు ఇప్పుడు సంవత్సరానికి, 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు వస్తారు. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి వస్తున్నారు కదా. మరి తల్లిదండ్రులు ఆలోచించరా? నిన్ను అధపదాలను తొక్కేరా. ముందు అభివృద్ధితో పాటు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేయాలి. చెయ్యకుండా ఓన్లీ భజన పరుడు, భజన చేసుకుని చేయించుకుని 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 ఒకసారి బయటకు వచ్చాడు. అలా డేరాలు కట్టారు. బయట లోపల ఇనప గోడ కట్టేశారు, బయట డేరాలు కట్టేశారు. ఇంకెవడు కలుస్తాడు? ప్రజలు ఇవన్నీ ఆలోచించి తొక్కుపడితే భూలోకంలోకి దిగిపోయాడు.
తాజాగా నారా లోకేష్ గారు అసెంబ్లీలో ప్రసంగిస్తూ ఇదేంటి మన విద్యా కానుక పేరిట చాలా చాలా వృధాగా ఖర్చు చేశారు ప్రభుత్వ ధనాన్ని. ఆయన పేర్లు వేసుకున్నారు, టెక్స్ట్ బుక్ల్లో వాళ్ళ ముందు మాట కింద వాళ్ళ ఫోటోలు అవన్నీ పెట్టారు. అలా పుస్తకం రాసిన వాళ్ళ పేర్లు కాకుండా లక్ష్మీ పార్వతి గారు ఇలా ఇవన్నీ పెట్టుకుంటూ వచ్చారని చెప్పి దాన్ని మీరు ఏకీభవిస్తున్నారా?
అసెంబ్లీలో చూశాను నేను, అసెంబ్లీలో చూశాను. ఇది మాత్రం ఘోరమైన నీచమైనటువంటి చర్య అండి. ఇప్పుడు రాజకీయ నాయకుడు అనేవాడు ఫోటోలు గోడల మీద ఉన్నాయి, ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి వాళ్ళ ఫోటోలు. వాళ్ళు పొద్దున్న లేచిన కాంచి టీవీల్లో కూర్చునే ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి అంతకంటే పేరేంటి? చదువుకునే పుస్తకాల్లో లక్ష్మీపార్వతి గురించి ఇంటర్మీడియట్ పుస్తకంలోనే ఇక్కడ చూపించారు ఇందాక. అది ఎంత
ఎన్టీఆర్ గారి భార్య లక్ష్మీ పార్వతి గారు.
ఆమె ఫోటో, ఈ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంది ఇది నాకు అర్థం కాదు. కాదు, పాస్బుక్లు మాకు వచ్చాయి ఇక్కడ మా ఆంధ్రలో ల్యాండ్ ఉంది, పాస్బుక్ల మీద ఆయన ఫోటో ఉంది. ఏమన్నా మా నాన్న ఫోటో కావాలని నేను కోరుకుంటానా, జగన్ ఫోటో కావాలని నేను కోరుకుంటానా? ఒకవేళ నా ఫోటో అన్నా ఉండాలి, మా నాన్న ఫోటో అన్నా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నాడు, అందుకే ఘోరంగా ఓడించారు.
నెక్స్ట్ అమ్మ, ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల్లో చూసుకుంటే మన రోజా గారు ఆడుదాం ఆంధ్ర పేరిట చాలా గోల్మాల్ చేశారు, నిధులు గోల్మాల్ చేశారని చెప్పి
వేసుకుందిగా మూట వెనక మరలా.
మీరు దాన్ని నిజంగానే గోల్మాల్ జరిగింది అనుకోవచ్చు, నిధులు గోల్మాల్.
వాళ్ళు గోల్మాల్ చేసిద్దయ్యా. ఆవిడ ఏంటంటే తెలుగు మహిళా అధ్యక్షురాలుగా 20 ఏళ్ల క్రితం ఒక పదవిని పట్టుకుంది. ఆ పదవిలో మరి చంద్రబాబు నాయుడు గారు ఆవిడని కన్నబిడ్డ వలె ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఓనమాలు నేర్పారు. ఆ రాజకీయంలో ఎలా అడుగులు వేయాలో చేయి పట్టుకొని నడిపించారు. అటువంటి తండ్రి లాంటి అతన్నే ఏకి పాకాన పెట్టి అసెంబ్లీలో పట్టుకొని అల్లరి చిల్లర మాటలు మాట్లాడి ఇది చేసింది. మరి ఆవిడని ఎందుకు వేయట్లేదో లోపల నాకు అర్థం కావట్లేదు. ఒకటి ఇప్పుడు వీళ్ళని పోసాని మురళి కృష్ణని, తర్వాత ఈ బోరుగడ్డను కూడా వేయాలి. బోరుగడ్డ అయితే నానా బీభత్సంగా మాట్లాడుతున్నాడు అసలు. ఫస్ట్ అతని దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఒకటి. తర్వాత ఎవరు మన వల్లభనేని వంశీనే కానీ, తర్వాత నానినే కానీ వీళ్ళని వాళ్ళని వేస్తున్నారు. కానీ లేడీస్ జోలల్లో ఈ మెయిన్ ఈ ఫైర్ బ్రాండ్ అంటున్నారు కదా, ఈ ఫైర్ బ్రాండ్ లో ఉన్న ఫైర్ని ఎందుకు ఆపట్లేదో నాకు కూడా అర్థం కావట్లేదు. మరి పవన్ కళ్యాణ్ గారే కానీ, తర్వాత మన చంద్రబాబు నాయుడు గారే కానీ, మరి అట్లాగే లోకేష్ గారే కానీ ఎందుకని ఆపట్లేదు నాకు కూడా తెలియలేదు. కొంచెం వీళ్ళు జోక్యం చేసుకుంటే వీళ్ళు సైలెంట్ గా ఉంటారు. ఆవిడ వేసుకున్న మాట అయితే నిజమే.
ఆడుదాం ఆంధ్ర అనే ఆటలో ఆవిడ ఒక ఆట ఆడింది, గెలిచినా గెలవకపోయినా ఎదుటివాడి దగ్గర కొట్టి లాక్కుంది.
ఖచ్చితంగా చాలా మట్టుకి ఆవిడ అందులో సంపాదించారు అనుకోవచ్చా? బ్యాక్
రాజశేఖర రెడ్డి దగ్గరే ఆవిడ కాళ్ళు పెట్టి అన్ని తీసుకున్న తర్వాతనే రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయారు. ఇక ఆ తర్వాత మన అటు చేసి ఇటు చేసి ఆయన వచ్చాడు. ఎవరు, కొన్నాళ్ళు రోసయ్య గారు ఉన్నారు, కొన్నాళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళు వీళ్ళు ఉన్నారు కానీ అంత ఇది కాలేదు. ఇక మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు 2014లో. అది పోయిన తర్వాత ఇక 2019లో ఈయన వచ్చేటప్పటికి ఇక మళ్ళీ ఆట మొదలుపెట్టింది. ఆవిడ ఆట ఆడుతుంది, ఆడదని నేను చెప్పక్కర్లేదు. ఆవిడ అన్ని ఆటలలో ఆరితేరున్న ఆటగత్తి, మహిళ కాదు ఆటగత్తే.
నెక్స్ట్ ఇప్పుడు పోసాని గారిని ఆయన సినిమాని ఆయన కేసు అన్ని స్టేషన్ చుట్టూ తిప్పుతూ బెయిల్ రాకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. పోసాని గారి అరెస్ట్ ని మీరు ఎలా చూస్తారు?
అరెస్టు అంటే అది కరెక్టే. అరెస్ట్ చేయాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని ఎంత తిట్టాడు. పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ భార్యని, అలాగే నారా లోకేష్‌ని, చంద్రబాబు నాయుడిని. అసలు ఈయనకి ఎవరు రైట్స్ ఇచ్చారు ఆయన్ని తిట్టడానికి ఒక ఫ్యామిలీని? రైట్స్ లేవు కదండీ. తప్పు కదా! తప్పు కాబట్టి ఆయనకి శిక్ష పడింది, అనుభవించాలి ఖచ్చితంగా. అట్ the same time ఈ పోసాని వాళ్ళ వైఫ్‌ని ఎవరు తిట్టినా గాని వాళ్ళకి కూడా శిక్ష వేయాలి. లేడీస్ జోలికి ఎవరు పోకూడదని నేను చెప్తున్నాను.